Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
స్వామి వివేకానంద 1893 సెప్టెంబర్ 11న చికాగో వేదికగా విజయయాత్ర కొనసాగించడానికి స్ఫూర్తి Hyderabad పర్యటన ఇచ్చిందని కొంతమందికే తెలుసు. అదే ఏడాది ఫిబ్రవరి 13న సికింద్రాబాద్ మహబూబ్ కాలేజీలో చేసిన ప్రసంగం స్వామి వివేకానందలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. దీంతో ఫిబ్రవరి 13ను చారిత్రక దినోత్సవంగా గుర్తించాలంటూ Hyderabad యూత్ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేపట్టింది. స్వామి వివేకానంద భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది యువతకు స్వామీజీ పేరే ఓ మంత్రం. నిరంతర స్ఫూర్తి కేంద్రమైన వివేకానంద సాహిత్యం ద్వారా తాము చేయాల్సిన కర్తవ్యాన్ని తెలుసుకుని ఎందరో తమ జీవితాల్ని ఉద్ధరించుకున్నారు, లక్షలాది మందిని ఉద్ధరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా స్వామి వివేకానంద పేరు మార్మోగిపోవడానికి 1893 సెప్టెంబర్ 11న జరిగిన చికాగో విశ్వవేదిక కారణమని అందరికీ తెలుసు. అయితే ఆ సభ విజయవంతం కావడానికి స్వామీజీ 1893 ఫిబ్రవరిలో జరిపిన భాగ్యనగర పర్యటన కూడా కారణమని అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఫిబ్రవరి 10 నుంచి 17 వరకు స్వామి వివేకానంద Hyderabad నగరంలో పర్యటించారు. స్వామీజీకి నాడు Hyderabad లో ఘన స్వాగతం లభించింది. సికింద్రాబాద్ మహబూబ్ కాలేజీలో my mission to the west అనే అంశంపై సుమారు 1000 మంది Hyderabad విద్యావంతులు, యూరోపియన్లను ఉద్దేశించి స్వామీజీ చేసిన ప్రసంగం వారిలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది, భవిష్యత్తుకు బాటలు వేసింది.
భారతదేశ చరిత్రలో స్వామి వివేకానంద మహాపురుషులు, అత్యంత ప్రధానమైన మహాపురుషులు. ముఖ్యంగా భారతదేశానికి, భారతీయులకి ఒక స్వాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కలిగించినటువంటి వైతాళికులు. వారి సందేశంతో ప్రపంచానికి భారతదేశం గొప్పతనం తెలిసింది. యుగ యుగాలుగా అనాదిగా, సనాతనంగా, పరంపరగా భారతదేశానికి ఉన్న చరిత్ర, జ్ఞానం, విద్య, తత్వశాస్త్రం ఇత్యాది విషయాలన్నీ కూడా అస్వతంత్ర భారతదేశంలోనే ఆయన తెలియజేస్తూ ఆ కాలంలోనే విదేశస్తులకు కూడా తెలిసేట్టు చేసిన మహానుభావుడు ఆయన. ఆ కారణంగా విదేశస్తులకి ఈ దేశంపై, ఈ చరిత్రపై గౌరవం కలిగింది. అంతేకాదు, అలాగ వారి కళ్ళు తెరిపించిన వివేకానంద మాటలతో ఈ దేశంలో ఎందరో స్ఫూర్తి పొందారు. ముఖ్యంగా స్వాతంత్ర యోధులందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి నిజమైన భారత స్వాతంత్ర యోధులు స్వామి వివేకానంద. వారి మాటలతోనే ఈ దేశం యొక్క ఘనతను తెలుసుకుని, దేశభక్తి పెంపొందించుకుని మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలైన వారు ఎందరో కూడాను ఈ దేశ క్షేమం కోసం ఉద్యమించారు. ఈ దేశం గొప్పతనాన్ని అందరికీ తెలియజేసి ఈ దేశీయులకి ఒక ఆత్మగౌరవాన్ని కలిగించి విదేశాలకి దేశంపై గౌరవం కలిగించినటువంటి swami vivekananda వాంగ్మయం, ఆయన యొక్క ప్రవచనములు ఇవన్నీ కూడాను ప్రపంచాన్ని ఉర్రూతులూగించాయి. అలాంటి మహానుభావుడు ఎక్కడెక్కడ సంచరించి స్ఫూర్తినిచ్చారో ఆ చోట్లన్నీ ఆయన జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి, ఆయన జ్ఞాపకాలుగా నేటికి స్ఫూర్తినిస్తున్నాయి. అలాంటి వారి ప్రయాణంలో ముఖ్యంగా ఆయన Hyderabad నగరంలో 1893 ఫిబ్రవరి 13వ తేదీన మెహబూబ్ కాలేజ్ మైదానంలో 1000 మంది సమక్షంలో ఆయన ప్రసంగించారు. అందులో పాశ్చాత్యులు కూడా ఉన్నారు. విషయం ఏంటంటే, పాశ్చాత్య దేశాలకి వెళ్ళి భారతదేశం గురించి ఎందుకు చెప్పాలి అనే విషయం పైన ప్రసంగించగానే అక్కడ పాశ్చాత్యులు కూడా ఆశ్చర్యచకితులై మీరు తప్పకుండా వెళ్ళాలి అని కోరుకున్నారు. ఆ సమయంలో ఆయన ఇక్కడ 10వ తేదీన Hyderabad లో దిగేటప్పటికల్లా, ట్రైన్ నుంచి ఆయన దిగేటప్పటికల్లా అనేక మంది పురజనులు ఆయనకి ఘన స్వాగతం పలికారు. అందులో హిందువులు ఉన్నారు, మహమ్మదీయులు ఉన్నారు. ఎందుకంటే ఆయన ఉదారమైనటువంటి వ్యక్తిత్వం వల్ల విశ్వవ్యాపకమైన సనాతన ధర్మం ఆయన హృదయం గనక అన్ని మతస్థులైన స్వాగతించారు. ఆ సమయంలో పాలనలో ఉన్నటువంటి నైజాం రాజు ప్రత్యేకించి ఆయన గౌరవాన్ని ఏర్పాటు చేసి ఆయన విదేశ ప్రయాణాలు చేయాలని, భారతదేశ ఔన్నత్యం చెప్పాలని తన మాటగా చెప్పి తాను ఆర్థిక సహాయం 1000 రూపాయలు చేస్తాను ఆ రోజుల్లో అన్నారు. అంటే ఆయన వెళ్ళినప్పుడు చూద్దాం, ప్రస్తుతానికి ఆ సహాయం అక్కర్లేదు అని సున్నితంగా నిరాకరించారు swami vivekananda. ఆ తర్వాత బహిరంగ సభలో ఆనాటి మేధావులు అందరూ పాల్గొన్నారు. కనుక ఏ మతస్థున్నైనా ఏ కులస్తున్నైనా భారతీయులందరినీ స్ఫూర్తి కలిగించి ఈ దేశపు ఔన్నత్యాన్ని తెలియజేసిన మహావ్యక్తిగా ఒక గౌరవాన్ని ఏర్పరచుకున్నారు swami vivekananda. అలాంటి vivekananda విదేశాలకు వెళుతూ మొత్తం ప్రపంచానికి అంతా తెలిసేటట్లు తన ఖ్యాతిని చెప్పారు. అక్కడికి వెళ్లే ముందు ఇక్కడికి Hyderabad నగరానికి వచ్చి మాట్లాడారు అంటే Hyderabad నగరం గర్వించదగ్గ గొప్ప అంశం అది. అయితే దాన్ని ఒక జ్ఞాపకంగా మిగుల్చుకోవాలి, ఒక స్మృతిగా పదిలపరుచుకోవాలి. ఆ స్మృతి భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిస్తుంది. ముఖ్యంగా యువతకు ఈ దేశం గొప్పతనం, ఈ సంస్కృతి గొప్పతనం, ధర్మం యొక్క స్ఫూర్తి కలిగించాలి అంటే swami vivekananda స్మృతి పదిలపడాలి. అందుకే ఆ మైదానాన్ని swami vivekananda నామంతో వ్యవహరించిన ఒకటి. అదేవిధంగా ఫిబ్రవరి 13వ తేదీ తెలంగాణ ప్రభుత్వం తరపున ఇది వివేకానంద దివసం అని ప్రకటించి ఆ సమయంలో యువతకు vivekananda వాంగ్మయము, ఆయన ఇచ్చిన స్ఫూర్తి తెలియజేసి ఒక విజయపథంలో యువతను నడిపించడానికి వారి మాటలు ఒక ప్రోద్బలంగా, దిక్సూచిగా ఉంటాయి. ఆ విధమైన ప్రయత్నం ప్రభుత్వము, జిజ్ఞాసులు, మేధావులు చేయాలి. అది సఫలీకృతం కావాలని కోరుకుంటూ స్వస్తి.
ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న ఫిబ్రవరి 13ను వివేకానంద దినోత్సవంగా గుర్తించాలంటూ Hyderabad యువత vivekanandasandarshanam పేరిట ఓ ఆన్లైన్ పిటిషన్ తీసుకొచ్చి మద్దతు కూడగడుతోంది. ఈ లింక్లో పేరు, ఈమెయిల్ తెలిపి ఆన్లైన్ ద్వారా మద్దతు ఇవ్వాల్సిందిగా రామకృష్ణ మఠం వాలంటీర్లు కోరుతున్నారు. దీనికి విశేష స్పందన లభిస్తోంది. వేలాది మంది ఆన్లైన్ ద్వారా ఇప్పటికే ఫిబ్రవరి 13ను వివేకానంద డేగా గుర్తించాలంటూ తమ మద్దతు ప్రకటించారు. నమస్తే, నా పేరు నారాయణరావు. నేను రామకృష్ణ మఠం వాలంటీర్ని. అందరికీ స్వామి వివేకానంద చికాగోలో చేసిన ప్రసంగం గుర్తుంటుంది. ఎందుకంటే అది చాలా పాపులర్ అయింది, అది చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. నిజానికి చికాగోలో 1893 సెప్టెంబర్ 11న స్వామి వివేకానంద చికాగోలో ఇచ్చిన స్పీచ్ విజయవంతం అవడానికి దానికి నాంది Hyderabad లో ఉంది. అదే సంవత్సరం ఫిబ్రవరి 13న ఆయన సికింద్రాబాద్ మెహబూబ్ కాలేజీలో మాట్లాడారు, my mission to the west అనే టాపిక్ మీద. ఆ రోజున ఆ సభకి దాదాపు ఒక 1000 మంది హాజరయ్యారు. అందులో యూరోపియన్స్ ఉన్నారు, తర్వాత అలాగే నిజాం కొలువులో ఉండే ఇంటలెక్చువల్స్, Hyderabad లో ఉండే మేధావులు, విద్యావంతులు చాలామంది హాజరయ్యారు. వాళ్ళందరినీ ఉద్దేశించి స్వామీజీ ఇంగ్లీష్లో ప్రసంగించారు. ఆ రోజు సభ సూపర్ సక్సెస్ అవ్వడం వల్ల అదే స్పిరిట్ని, అదే ఆత్మవిశ్వాసాన్ని ఆయన నింపుకొని ఆ జయత్రయాత్రని చికాగో దాకా ఒక విశ్వ వేదిక మీద ఆ జయత్రయాత్రని కొనసాగించగలిగారు. అంటే దీనికి బేస్ Hyderabad. స్వామి వివేకానంద పాదస్పర్శతో మన Hyderabad పవిత్ర భూమిగా మారిపోయింది. అందువల్లనే ఫిబ్రవరి 13ను వివేకానంద డేగా గుర్తించాలని తెలంగాణ ప్రభుత్వం దీన్ని గుర్తించాలి, డిక్లేర్ చేయాలి. ఆ రోజున సికింద్రాబాద్ మహబూబ్ కాలేజీలో ఎక్కడైతే స్వామి వివేకానంద ప్రసంగించారో అక్కడ అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించాలని తెలంగాణ యూత్, Hyderabad యూత్, రామకృష్ణ మఠం వాలంటీర్లందరూ కోరుకుంటున్నారు. ఇందులో భాగంగా ఏం చేశామంటే, మేము ఇప్పుడు ఇది కోవిడ్ టైం కాబట్టి ఆన్లైన్ ద్వారా ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు, విద్యావంతులు, మేధావులు ఎందరో దీనికి మద్దతు తెలుపుతున్నారు. ఇప్పటికే దాదాపు అంటే మేము ఫిబ్రవరి 13 నుంచే ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. వేలాది మంది సపోర్ట్ ఇచ్చారు. ఎందరో ప్రముఖులు, ఉదాహరణకి జయప్రకాష్ నారాయణ గారు, కళాతపస్వి కె విశ్వనాథ్ గారు, అట్లాగే సామవేదం షణ్ముఖ శర్మ గారు, వారు ఋషిపీఠం వ్యవస్థాపక సంపాదకులు. అట్లా అలాగే సజ్జనార్ గారు, ఇలా చాలామంది ప్రముఖులందరూ దీనికి మద్దతు ఇస్తున్నారు. ఆన్లైన్ పిటిషన్ ఒకటి ట్రై చేసాం, vivekanandasandarshanam పేరుతోటి. అందులో మీరు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యి వెంటనే మీ పేరు, ఈమెయిల్ ఐడి ఇస్తే మీరు సపోర్ట్ ఇచ్చినట్టే లెక్క. vivekanandasandarshanam ఇదే పేరుతో ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను కూడా లింక్స్ ఉన్నాయి. మీరు vivekanandasandarshanam Hyderabad టూర్ అని కొట్టంగానే వస్తుంది. ఇది ఒక ఆస్పెక్ట్. ఇలా కాకుండా మేము ప్రత్యక్షంగా కూడా స్వామి వివేకానంద పోస్టర్ ఒకటి ప్రత్యేకంగా డిజైన్ చేసుకున్నాం. డిజైన్ చేసుకుని మేము మేధావుల్ని కలుస్తున్నాం, విద్యావంతుల్ని కలుస్తున్నాం, అలాగే కాలేజీ ప్రిన్సిపల్స్ని, స్కూల్ కరెస్పాండెంట్స్ని వీళ్ళందరినీ కూడా కలుస్తున్నాం. సమాజంలో ప్రతిష్ఠిత వ్యక్తుల్ని కలిసి మద్దతు కూడగడుతున్నాం. ఫిబ్రవరి 13ను వివేకానంద డేగా గుర్తించాలంటూ Hyderabad యూత్ చేస్తున్న ఈ క్యాంపెయిన్కి తెలుగు మీడియా ఫుల్గా సపోర్ట్ ఇచ్చింది. Namaste Telangana, Telangana Today, T News, 10 TV, TV5, ఇలా రకరకాల ఛానళ్ళు, రకరకాల పత్రికలు, చాలామంది ఈవెన్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన రిపోర్టర్లు కూడా చాలామంది దీనికి సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరూ కూడా 13 ఫిబ్రవరిని వివేకానంద డేగా గుర్తించాలి ప్రభుత్వం అంటూ విజ్ఞప్తి చేశారు. ఆ రకంగా మీడియా ఇచ్చిన సపోర్ట్ ఎప్పటికీ కాదనలేంది. చాలా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్. తెలుగు మీడియా స్వామి vivekananda డేగా ఫిబ్రవరి 13ను గుర్తించాలంటూ Hyderabad చేస్తున్న యూత్కి ఇచ్చిన సపోర్ట్ మేము ఎప్పటికీ మర్చిపోలేం. We are very thankful to Telugu media. ధన్యవాదాలు. Ramakrishna Math వాలంటీర్లు, తెలంగాణ యువకులు భాగ్యనగరంతో పాటు తెలంగాణ నలుమూలల నుంచి మేధావులు, విద్యావంతుల నుంచి సంతకాల సేకరణ కూడా చేపట్టారు. వారి వీడియో సందేశాలు కూడా సేకరిస్తున్నారు. ఇప్పటికే లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షుడు జయప్రకాష్ నారాయణ్, సూపర్ హిట్ సినిమాల దర్శకుడు కళాతపస్వి కె విశ్వనాథ్, ఋషిపీఠం వ్యవస్థాపక సంపాదకులు సామవేదం షణ్ముఖ శర్మ తదితరులు ఫిబ్రవరి 13ను వివేకానంద డేగా గుర్తించాలంటూ సంతకాలు చేశారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత, దర్శకుడు, మధుర ఆడియోస్ అధినేత శ్రీధర్ రెడ్డి కూడా ఫిబ్రవరి 13కు మద్దతుగా సంతకాలు చేశారు. టాలీవుడ్ హీరో శ్రీతేజ్ ఫిబ్రవరి 13కు మద్దతు ప్రకటించారు.
I am one of the crores of Indians who believe in the power of Swami Vivekananda. I sincerely practice many powerful quotes of Swami Vivekananda. One of those is, if what you are today is the result of your efforts in the past, you can definitely become what you want to be tomorrow by your efforts today. How beautiful it is, how powerful it is.
I believe in this. Friends, Swami Vivekananda visited Hyderabad on February 13th. I sincerely request the Government of India that February 13th be declared as the day of Swami Vivekananda. Thank you very much.
Namaste. Swami Vivekananda, my hero, is the founder of Ramakrishna Mission. He taught the world about Hindu religion. He is the person who introduced the Indian spiritual concepts to the entire world. Do you believe that such great personality has visited our city? Yes, you are hearing it right. He addressed a gathering at Mahbuba College, Secunderabad. It's a matter of pride for all of us that he stepped in our local Hyderabad before leaving to Chicago on his mission to the West. And thereafter it has become history. Like Ahalya getting freed from the curse of sage Gautam on Rama's foot being brushed against her stone idol, the city of Hyderabad got the flavor of Sanatana Dharma by the visit of Swami Vivekananda. Now that Sanatana Dharma is in many fold, I am of the strong opinion that a memorial needs to be built at Mahbuba College, and I am sure this will become a reality.
నా పేరు దంపూరి సమన్విత. నేను 8వ తరగతి చదువుతున్నాను. వినవోయి యువ సోదరా, వినవో ఆ స్వరము, వినవోయి యువ సోదరా ఆ కంఠ స్వరము, నిర్మించబోయి స్వామీజీ కలలు కన్న భారతదేశం, నిర్మించబోయి స్వామీజీ కలలు కన్న భారతదేశం. మరి పాటకి ఇంత పవర్ ఉంటే మరి స్వామీజీ సందేశం మనలాంటి చిన్నారులకు ఎంతో అవసరం. So I support 13 February as Vivekananda Day. జై vivekananda.
Quthbullapur TRS MLA KP Vivekanand కూడా ఫిబ్రవరి 13కు మద్దతుగా సంతకాలు చేశారు. తాను అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తానని వివేకానంద్ హామీ ఇచ్చారు. బ్యాడ్మింటన్ దిగ్గజం పుల్లెల గోపీచంద్, సైబరాబాద్ కమిషనర్ సజ్జనార్, ఇతర ఐపీఎస్ అధికారులు, పోలీస్ అధికారులు కూడా క్యాంపెయిన్కు మద్దతు ప్రకటించారు. మంజీరా గ్రూప్ అధినేత గజ్జల యోగానంద్ కూడా వివేకానంద డేకు మద్దతిచ్చారు.
We are all aware of Swami Vivekananda's address to the Parliament of Religions in 1893 at Chicago. But most of us are not aware of the fact that he addressed intellectuals of Hyderabad on 13th February 1893 at Mehboob College. It was really a proud moment to all of us. I wish we should build a memorial commemorating that occasion at the same venue. Jai Swami Vivekananda.
నా పేరు శంకర్.
సిటీ టైమ్స్ తెలుగు దినపత్రికలో స్టేట్ బ్యూరో చీఫ్గా పనిచేస్తున్నాను. ఫిబ్రవరి 13న వివేకానంద డేగా ప్రకటించాలని Hyderabad యూత్ నిర్వహిస్తున్న క్యాంపెయిన్కు నా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాను. వివేకానంద జీవితంలో ఆచరించాల్సిన అనేక ముఖ్యమైన ఘటనలకు సంబంధించిన సందేశాలను Hyderabad పర్యటనలో ఇవ్వడం జరిగింది. ఇది నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన కార్యక్రమాలుగా నేను భావిస్తూ ఈ క్యాంపెయిన్కు మద్దతు ప్రకటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు Bhavani, journalist. I love Vivekananda, I love Hyderabad. I support February 13 as Vivekananda Day. Thank you.
నమస్తే, నా పేరు శ్రీనాథ్, జర్నలిస్ట్. భారత్ విశ్వగురు స్థానానికి ఎదగాలంటే దేవతలందరినీ పక్కనెట్టేసి ఒక్క భారతమాతను మాత్రమే పూజిస్తే చాలు అన్న వివేకానంద అంటే నాకు చాలా అభిమానం. దాంతోపాటు మన భాగ్యనగరం కూడా అంటే నాకు చాలా ఇష్టం. ఫిబ్రవరి 13న మహబూబ్ కాలేజీలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రసంగం చేశారు స్వామి వివేకానంద. ఆ రోజుని ఒక చారిత్రాత్మకమైన దినంగా, వివేకానంద డేగా మన తెలంగాణ ప్రభుత్వం గుర్తించాలన్నది నా కోరిక. జై వివేకానంద, భారత్ మాతాకి జై.
వివేకానంద ఒక వ్యక్తికి కాదు, సమూహానికే కాదు, సనాతన ధర్మాన్ని అవపాసన పట్టినటువంటి భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి వివేకానందుడు. అలాంటి ప్రపంచానికి చాటి చెప్పే అవకాశాన్ని చికాగో మహాసభల్లో వారు తీసుకోవడము, అనేక విపత్కర కష్టాల పరిస్థితులు అక్కడికి చేరుకున్న తర్వాత కూడా 5 నిమిషాల్లో గంట మ్రోగుతుంది అనేటటువంటి పద్ధతి అక్కడ ఉన్నా కూడా అందరు కూడా సమయాన్ని మర్చిపోయి అందరినీ ముగ్ధులు చేసినటువంటి వ్యక్తి వివేకానంద. అలాంటి వివేకానంద భాగ్యనగర్లో చికాగోకు వెళ్ళకముందు సికింద్రాబాద్లో ఫిబ్రవరి 13వ తేదీ నాడు అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఇక్కడ జరిగింది. ఈ ఉపన్యాసం యొక్క ప్రేరణ, స్ఫూర్తి అనండి, నాంది అనండి, అదే చికాగో. దీని తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత చికాగో మహాసభ జరిగింది. అయితే నాకు వ్యక్తిగతంగా వివేకానంద స్ఫూర్తి, వివేకానంద చెప్పినటువంటి అనేకమైనటువంటి విషయాలున్నాయి. దాంట్లో మరి ఒక వ్యక్తి మతం మారితే మన దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి తక్కువ కాదు, మనకు ఒక శత్రువు పెరుగుతున్నట్టు అనేటటువంటి విషయం కానీ, లేకుంటే 100 అడుగులు వెళ్ళాలన్నా మొదటి అడుగు వేయాల్సిందే అన్నట్టుగా. కాబట్టి గొప్ప గొప్ప లక్ష్యాలుగా తీసుకోవాలంటే గొప్ప గొప్ప త్యాగాలు కూడా కావాలి, మహాకార్యాలు కావాలంటే మహాత్యాగాలు చేయాల్సిందే. కాబట్టి యువత ఎలా స్ఫూర్తిగా ఉండాలంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి వ్యక్తులు, వజ్రతుల్యమైనటువంటి మానసికమైన స్థితి కలిగినటువంటి యువకులు ఈ దేశానికి అవసరం. అలాంటి వ్యక్తులు 100 మంది నిర్మాణమైన ఆ 100 మందితో ఈ దేశం యొక్క భవిష్యత్తును మారుస్తాను అనేటటువంటి ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి వివేకానంద. ఆ వివేకానంద ఒక స్ఫూర్తి, ఒక శక్తి, ఒక బలము, ఒక సేవ, ఒక సంస్కారము, ఒక సురక్ష.
ఇంతటి ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తి vivekananda అంటేనే ఒక వివేకమైనటువంటి దాంతో ఆలోచించాలి అనేటటువంటి ఒక స్ఫూర్తి వస్తుంది. ఆ తేజస్సు కూడా అలాంటి యొక్క ఆయన భౌతికమైనటువంటి తేజస్సు కూడా అలాంటిది. vivekananda డు చూస్తే చాలు. కానీ అలాంటి వ్యక్తి తక్కువ సమయంలో, ఏ సాధనాలు లేని సమయంలో ప్రపంచమంతా తిరిగి మరి మన భారతదేశంలో కూడా అనేక స్థలాల్లో రామకృష్ణ మఠాలను స్థాపించి వాటి ద్వారా జ్ఞానోపాసన, విద్యోపాసన, బలోపాసన, సాధన, సేవ ఇవన్నీ యొక్క కార్యక్రమాలకు ప్రేరణ కేంద్రాలుగా అనేక మఠాలను మన దేశంలోనే కాదు ప్రపంచంలో అనేక స్థలాల్లో స్థాపించి వాటి ద్వారా సన్యాస పరంపర, దాని ద్వారా మరి అనేక మందికి స్ఫూర్తి పొందేటటువంటి యువకులను, వ్యక్తులను, రాబోయే పరంపరనంతా కూడా స్ఫూర్తినిచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతున్నది. కాబట్టి అలాంటి ఇవన్నిటికీ కూడా జరిగినటువంటి ఈ vivekananda ప్రపంచానికి అంత ఖ్యాతి తెచ్చినటువంటి vivekananda మరి దానికి నాందిగా ఫిబ్రవరి 13వ తేదీ సికింద్రాబాద్లో ఏదైతే ఆ నాందిగా ఇక్కడ ఉపన్యాసం జరిగిందో అది ఈ భాగ్యనగర్లో vivekananda స్ఫూర్తి దివస్, నాంది దివస్ ఏదైనా కూడా ఆ రోజును గుర్తించాలి అనేటటువంటి దానికి నేను మద్దతు తెలుపుతున్నాను. అట్లాగే అందరు కూడా మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. జై వివేక్.
ఇక మీడియా విషయానికి వస్తే Namaste Telangana, T News, Telangana Today, NTV, 10 TV, TV5, ABN, Sakshi TV, Sakshi దినపత్రిక, ఈ క్షణం ప్రతినిధులతో పాటు ఎందరో సీనియర్ జర్నలిస్టులు ఫిబ్రవరి 13కు మద్దతు ప్రకటించారు. స్వామి vivekananda పోస్టర్లపై సంతకాలు చేశారు.
నమస్కారం, నా పేరు స్వాతి. నేను ఆల్ ఇండియా రేడియో రెయిన్బో ఎఫ్ఎంలో రేడియో జాకీగా పనిచేస్తున్నాను. అనంతమైన విశ్వాసం అఖండమైన శక్తినిస్తుంది. ఆ అఖండమైన శక్తే దేశాన్ని మహోజ్వలితంగా మారుస్తుంది. అందుకే అనంతమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి అన్న స్వామి vivekananda సూక్తి మనలో ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తుంది. I love Swami Vivekananda. I support February 13th as Swami Vivekananda Day. జై స్వామి vivekananda.
భారతదేశాన్ని ప్రేమించడం ఎలాగో, భారతదేశాన్ని ఉద్ధరించడం ఎలాగో చెప్పిన మహనీయుడు స్వామి vivekananda. నేను RJ Renu, FM Rainbow, All India Radio. Swami Vivekananda 1893లో సికింద్రాబాద్లోని మెహబూబియా కాలేజ్లో ప్రసంగించిన ఫిబ్రవరి 13వ తారీఖుని vivekananda డేగా తెలంగాణ ప్రభుత్వం గుర్తించాలని Hyderabad యువత చేస్తున్న ఉద్యమానికి నేను మద్దతిస్తున్నాను. మీరు కూడా మద్దతిస్తారు కదూ?
నమస్తే.
హాయ్, నా పేరు లక్ష్మి. అందరూ లక్కీ అని పిలుస్తారు. All India Radio FM Rainbow 101.9లో radio జాకీగా ఉన్నాను. నాకు స్వామి వివేకానంద అంటే చాలా ఇష్టం. I love Swami Vivekananda. I love Hyderabad. I support February 13th as Vivekananda Day. Thank you.
Hi అండి, నేను మీ ఆర్జే ప్రవళిక. రోజుకు ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడుకోండి, లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని మీరు మిస్ అవుతారు అన్నారు స్వామి వివేకానంద. వివేకానంద గారు అందరికీ స్ఫూర్తి. ఆయన షికాగోలో ఇచ్చిన స్పీచ్ ప్రపంచానికి స్ఫూర్తినిచ్చింది. అంతకుముందు ఆయన 1893లో 13th ఫిబ్రవరిన ఆయన సికింద్రాబాద్లో ఒక హిస్టారికల్ స్పీచ్ ఇచ్చారు, my mission to the west అనే టాపిక్ పైన. అక్కడ మొదలైన ఆయన successful journey Chicago international stage దాకా చేరింది. ఆ గొప్ప కార్యానికి కారణమైన ఈ 13th ఫిబ్రవరిని వివేకానంద డేగా గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. అండ్ I request ఆ Telangana government to consider this. I love Vivekananda, I love Hyderabad and I support 13th February as Vivekananda Day. Thank you.
Hi అండి, నా పేరు సంగీత. ఎఫ్ఎం రెయిన్బోలో నేను ఆర్జేగా వర్క్ చేస్తూ ఉంటాను. బలమే జీవితం, బలహీనతే మరణం. వివేకానంద గారి ప్రతి ఒక్క మాట యువతకి ఎంతో స్ఫూర్తిదాయకం. యువతకే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించాల్సిన విషయాలన్నమాట. నేను కూడా ఆయన మాటల్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఉంటాను. మరి I love Hyderabad, I love Vivekananda. ఫిబ్రవరి 13ని వివేకానంద దినోత్సవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Hyderabad రేడియో సిటీతో పాటు All India Radio, FM Rainbow radio జాకీలు, అనౌన్సర్లు ఫిబ్రవరి 13కు మద్దతు ప్రకటించారు. నిజామాబాద్కు చెందిన ఆకాశవాణి అనౌన్సర్ మాధురి సముద్రాల వివేకానంద డే ఉద్యమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపట్టారు. మేధావులు, సాహితీవేత్తలు, కళాకారుల మద్దతు కూడగట్టారు.
స్వామి వివేకానంద 1893న చికాగో సమావేశాలకు వెళ్ళడం, ఆ మహాసభలో my dear brothers and sisters of America అన్న ఒకే ఒక పదంతో ప్రపంచమంతా కూడా ఉర్రూతలూగింది. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటి అని అంటే, స్వామి వివేకానంద 1893 సెప్టెంబర్ 11వ తేదీన చికాగో సమావేశాలకు వెళ్ళడం. కానీ దానికంటే ముందుగా అదే సంవత్సరము ఫిబ్రవరి 13వ తేదీన Hyderabad లోని మహబూబ్ కాలేజీలో తను మిషన్ టు the west అనే అంశంపై ప్రసంగం అక్కడ ఉన్నటువంటి జనాలందరిలో కూడా చాలా ప్రకంపనలను తెచ్చింది. అలాంటి సమావేశం చికాగో కంటే ముందే మనకు Hyderabad లో జరగడం మనమందరం కూడా గర్వించదగినటువంటి విషయం.
ఫిబ్రవరి 13ను వివేకానంద దినోత్సవంగా గుర్తించి ప్రభుత్వమే త్వరలో అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించే రోజు దగ్గరలోనే ఉందని రామకృష్ణ మఠం వాలంటీర్లు విశ్వాసంగా ఉన్నారు.